ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాడతారు అధ్యక్ష శాసన సభ్యులు శాసనసభ్యులు కామినేని మాడుతూ అప్పుడు అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడని అబద్ధం గట్టిగా అవ్వడం అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమా డగ్రాఫ్ వచ్చానికి వెళ్ళమన్నారు అని ఏంటైనా వింటాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి కలవమన్నా అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేశ్ కూడా అడిగాను గౌరవ మంత్రి పేరు కూడా అడిగాను గౌడ అడిగేసిందని